नमस्कार, मैं मैरी ग्रेस, आपकी fitness trainer. Happy Independence Day. ఇవాళ independence day మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం కదా. అసలు ఇండిపెండెన్స్ అంటే ఏంటి? ఎప్పుడంటే అప్పుడు బండి తీసుకొని బయటికి వెళ్ళిపోయి ఫార్టీ స్పీడ్ లిమిట్ ఉంటే వన్ ట్వంటీ స్పీడ్ లిమిట్ కొట్టేయటము ఫ్రీడమా? లేకపోతే మనం మా ఇంట్లో ఎంత అల్లరి చేసినా, పక్కోళ్ళకి ఎంత అల్లరి చేసినా, వాళ్ళకి వినిపించినా కానీ మాకు ఫ్రీడమ్ ఉంది అందుకని మేము ఇష్ట ప్రకారం వాగేస్తాము అంటే ఫ్రీడమా? లేకపోతే ఫ్రీడమ్ అంటే ఎవరినంటే వాళ్ళని స్క్రోల్ చేసుకుంటా, వాళ్ళకి ఇదంటే అది రాసుకుంటా వెళ్తాం కదా, ఏదేదో కమెంట్స్ పెట్టేస్తాం కదా. మన భాషకి ఒక పద్ధతి ఉంది, ఒక కల్చర్ ఉంది, అది మార్చివేసి దాన్ని క్రాస్ చేసి ఆ లిమిట్స్ మర్చిపోవటం ఫ్రీడమా? లేకపోతే మా ఇష్టము మా మా ఇష్టము ఎక్కడంటే ఏ బట్టలు అంటే అది వేసుకొని వెళ్ళిపోతాము, ఒక కల్చర్ అన్న మాట మనకు లేదు అనుకోవటం ఫ్రీడమా? ఫ్రీడమ్ అంటే ఏంటి? ఏంటి ఆ ఫ్రీడము? మనకి గ్రీన్ లైట్ అవ్వగానే బండ్లు క్రాస్ అవ్వటానికి గ్రీన్ లైట్ అయిందా, మనుషులు క్రాస్ అవ్వటానికి గ్రీన్ గ్రీన్ లైట్ అయిందా మర్చిపోవటం మనకి ఫ్రీడమ్ అయిపోతుందా? లేకపోతే రోడ్డు క్రాస్ అయ్యేటప్పుడు మనం ఆగకుండా ఎక్కడైతే మన బండులు ఆగటానికి సిగ్నల్ ఉందో అక్కడ మనుషులు ఆగి వెళ్ళిపోతారు, మనుషులు ఆగే సిగ్నల్కి ఏమో బండ్లు వెళ్ళిపోతాయి, అది ఫ్రీడమా? లేకపోతే ఎవరినంటే వాళ్ళని బండి మీద, సారీ, వర్షము పడ్డప్పుడు రోడ్డు మీద నీరు ఆగిపోతుంది కదా, ఆ నీరుని చిందించుకుంటూ వెళ్ళిపోయి మాకు ఫ్రీడమ్ ఉంది, మేము రోడ్డు మీద నడిపిస్తున్నాము, బయట నడిచే వాళ్ళకి మాకు అవసరమా అనుకోవటం ఫ్రీడమా? అసలు ఫ్రీడమ్ అంటే ఏంటి? అంగ్రేజ్ వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళు ఒక thank you sorry చెప్పేశారు, దాన్ని ఎలా అంటే అలా వాడుకోవటం ఫ్రీడమ్ అంటే అది ఫ్రీడమ్ కాదండి. వాళ్ళు బట్టలు వేసుకునే విధానం మనం నేర్చుకున్నాము, వాళ్ళు మాట్లాడే భాష మనం నేర్చుకున్నాము, కానీ వాళ్ళకి కొన్ని పద్ధతులు ఉన్నాయి, వాళ్ళకి కొన్ని డిసిప్లిన్స్ ఉన్నాయి, వాళ్ళ కల్చర్ని వాళ్ళు ఇచ్చే రెస్పెక్ట్ మనం నేర్చుకున్నామా? మన కల్చర్ని మనం పాడు చేసుకొని మనకి ఫ్రీడమ్ ఉంది, ఎవరి కల్చర్ అంటే వాళ్ళ కల్చర్ మనం వాడుకుంటాము, లేకపోతే వాళ్ళని బ్లేమ్ చేసుకుంటాం, మన ఇష్ట ప్రకారం మనం పనులు చేసుకుంటామంటే అది ఫ్రీడమ్ కాదండి. ఫ్రీడమ్ అంటే మీ లైఫ్లో ఒక మంచితనం రావటం. అంగ్రేజోళ్ళతోటి ఫైట్ చేసి మన పెద్దోళ్ళు వెళ్ళిపోయారు, మనకు ఫ్రీడమ్ ఇచ్చేసారు అని దాన్ని మిస్యూజ్ చేసుకుంటా మన ఇష్ట ప్రకారము మనం దాన్ని పాడు చేసుకొని మేము ఫ్రీడమ్ ఉంది మాకు అని పంద్రా ఆగస్టుకో ఫిఫ్టీన్త్కి ఏంటి ట్వంటీ సిక్స్త్ జనవరికి మనం ఏదో ఒక మిఠాయి తినేసి ఫ్లాగ్స్ చూసేసి హ్యాపీ అయిపోయి కొన్ని సాంగ్స్ వింటే ఫ్రీడమ్ కాదండి. ఫ్రీడమ్ అంటే నాకుండ ఫ్రీడమ్ ఒకరికి హెల్ప్ఫుల్ అవ్వాలి, నా కల్చర్ని ఒక రెస్పెక్ట్ దొరకాలి. నేను అవుట్ ఆఫ్ ఇండియా వెళ్ళాను అంటే ఈ వీళ్ళు ఇండియన్స్, వీళ్ళకి రెస్పెక్ట్ ఉంది, వీళ్ళకి కల్చర్ అంటే ఒక మీనింగ్ ఉంది, ఒకళ్ళు వీళ్ళ వీళ్ళకి పద్ధతులు వీళ్ళు మార్చుకోలేదు అన్న మాట మనం చెప్పుకోగలము అంటే అది ఫ్రీడమ్కి రైట్ యూజ్ అండి.
ఫ్రీడమ్ అన్నప్పుడు మీ ఫ్రీడమ్ ఒక్కళ్ళకి కూడా ఫ్రీడమ్ ఉండాలి, అదే ఫ్రీడమ్.